Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగవాణిలో ఈరోజు వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు రాసిన ఒక అద్భుతమైన కథను మీకు అందించబోతున్నాను. నిజమైన గురువు అంటే ఎవరు? నేను నా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీని పొందిన తర్వాత ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా ఉపాధ్యాయునిగా పనిచేయడానికి బెంగాల్లోని ఆస్గ్రామ్కు తిరిగి వెళ్ళాను. పెద్ద పట్టణాల్లోని పాఠశాలలో ఎక్కువ జీతంతో అవకాశాలు ఉన్న నాకు మాత్రం మా గ్రామంలోని పాఠశాల ఇచ్చే నూట అరవై తొమ్మిది రూపాయలు చాలా విలువైనవి. మా గ్రామంలోని విద్యార్థులకు ఒక మంచి ఉపాధ్యాయుని అవసరం చాలా ఉంది. అందుకే వారికి బోధించాలని నేను చాలా ఆసక్తిగా ఉన్నాను. మా స్కూల్లో నేను ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఏళ్ళు పాఠాలు చెప్పి అరవై ఏళ్లకు రిటైర్ అయ్యాను. కానీ నా మనస్సు చాలా వ్యాకులతతో ఉంది. రిటైర్ అవ్వడం ఇష్టం లేక ఇప్పుడు ఏం చేయాలి అని నన్ను నేను ప్రశ్నించుకునేవాడిని. కొన్ని రోజుల తర్వాత నా ప్రశ్నకు సమాధానం దొరికింది. ఒకరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ముగ్గురు యువతులు మా ఇంటికి వచ్చారు. పదవీ విరమణ చేసిన ఒక ఉపాధ్యాయుడిని ఒక ఉపాధ్యాయుడిని చూడడానికి వారు ఇరవై మూడు కిలోమీటర్ల దూరం సైకిల్ తొక్కుకుంటూ వచ్చారని వారు చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. వారు ఏదో నేర్చుకోవాలనే తపనతో ఉన్న గిరిజన యువతులు ముకుళిత హస్తాలతో, మాస్టర్ గారు, మీరు మాకు చదువు నేర్పిస్తారా అని అడిగిన వెంటనే నేను అంగీకరించి, నేను మీకు నేర్పించగలను, కానీ మీరు సంవత్సరం మొత్తం నా పాఠశాల ఫీజు చెల్లించాలి, చెల్లించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని అడిగాను. దానికి వాళ్ళు, అలాగే మాస్టర్ గారు, డబ్బు ఎలాగో సర్దుబాటు చేస్తాము అన్నారు. అప్పుడు నేను, సరే, నా ఫీజు సంవత్సరానికి ఒక రూపాయి అన్నాను. వారు చాలా సంతోషించారు. వారు నన్ను కౌగిలించుకుని, మేము మీకు ఒక రూపాయి నాలుగు చాక్లెట్లు కూడా చెల్లిస్తాము అన్నారు. నేను ఉప్పొంగిపోయాను. జీవించడానికి నాకు కొత్త కారణం దొరికినట్లు అనిపించింది. వారు వెళ్ళిపోయిన తర్వాత బట్టలు మార్చుకుని నేరుగా నా పాఠశాలకు వెళ్ళి ఆ గిరిజన బాలికలకు బోధించడానికి నాకు ఒక తరగతి గదిని ఇవ్వమని ప్రిన్సిపాల్ని అభ్యర్థించాను. కానీ ప్రిన్సిపాల్ నాకు సహాయం చేయడానికి నిరాకరించారు. అయితే నేను ఇప్పుడు ఆగడానికి తయారుగా లేను. ముప్పై తొమ్మిది ఏళ్ల బోధన తర్వాత కూడా ఇంకా బోధించడానికి నాకు చాలా శక్తి మిగిలి ఉంది. కాబట్టి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత నేను నా ఇంటి వరండాను శుభ్రం చేసి అక్కడే బోధన ప్రారంభించాలని నిర్ణయించుకున్నాను. అది రెండు వేల నాలుగులో జరిగింది. నా పాఠశాల ఆ ముగ్గురు బాలికలతో ప్రారంభమైంది. నేడు సంవత్సరానికి మూడు వందల యాభై మంది విద్యార్థులు ఉంటున్నారు. వారిలో ఎక్కువ మంది గిరిజన యువతులే. నా విద్యార్థుల అభ్యర్థన మేరకు నా ఫీజుకు ఇంకో రూపాయి కలిపాను. నా ఉదయం ఇప్పటికీ ఆరు గంటలకు గ్రామం చుట్టూ నడవడం ద్వారా ప్రారంభమవుతుంది. ఆపై నా వద్దకు వచ్చే విద్యార్థులకు తలుపులు తెరుస్తాను. కొంతమంది అమ్మాయిలు ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం నడిచి వస్తారు. ఆ గిరిజన బాలికల నుండి నేను నేర్చుకోవాల్సింది చాలా ఉందని నేను ఎప్పుడూ భావిస్తాను. గడచిన సంవత్సరాలలో నా విద్యార్థులు ప్రొఫెసర్లు, విభాగాల అధిపతులు, IT నిపుణులు అయ్యారు. వారు ఎల్లప్పుడూ నాకు ఫోన్ చేసి వారి విజయానికి సంబంధించిన శుభవార్తలను అందిస్తారు. ఎప్పటిలాగే నాకు కొన్ని చాక్లెట్లు తీసుకురమ్మని నేను వారిని అడుగుతాను. నాకు పద్మశ్రీ అవార్డు వచ్చినప్పుడు నా ఫోను మోగడం ఆగలేదు. గ్రామం మొత్తం ఆ ఆనందాన్ని నాతో జరుపుకుంది. చాలా సంతోషకరమైన రోజు అయినా కానీ నేను నా విద్యార్థులను ఆ రోజు కూడా చదువు మానడానికి అనుమతించలేదు. నా పాఠశాల తలుపులు అందరికీ తెరిచి ఉంటాయి. నా పాఠశాలను సందర్శించుకోవడానికి ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. మా గ్రామం చాలా అందంగా ఉంటుంది. నా విద్యార్థులందరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. మనమందరం వారి నుండి చాలా నేర్చుకోగలమని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఇది నా కథ. నేను బెంగాల్కి చెందిన ఒక సాధారణ ఉపాధ్యాయుడిని. నేను టీ, సాయంత్రపు కురుకులను ఆస్వాదిస్తాను. నా జీవితంలోని ప్రధాన ఆకర్షణ ఏంటంటే నన్ను అందరూ మాస్టర్ మోషాయ్ అని పిలుస్తారు. నా చివరి శ్వాస వరకు నేను బోధించాలనుకుంటున్నాను. నేను అందుకోసమే ఈ లోకానికి పంపబడ్డాను.
ప్రతిబింబం. ఇది ఒక ఆదర్శ వ్యక్తిత్వం కలిగిన నిస్వార్థ గురువైన శ్రీ సుజిత్ చటోపాధ్యాయ కథ. డెబ్భై ఏడు ఏళ్ల ఈ గ్రామ పాఠశాల ఉపాధ్యాయుడు మాస్టర్ మోషాయిగా ప్రసిద్ధి చెందారు. ముఖ్యంగా గిరిజన విద్యార్థులలో విద్యను వ్యాప్తి చేయడానికి దశాబ్దాలుగా అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును అందుకున్నారు. దేశ ఉజ్వల భవిష్యత్తు కోసం ఆదర్శ పౌరులను తయారు చేయడంలో తన జీవితాన్ని అంకితం చేశారు. ఆయన అసాధారణమైన సమగ్రత, సహానుభూతి దేశం యొక్క హృదయపూర్వక వందనానికి అర్హత సాధించింది. దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందడానికి అర్హత పొందే విధంగా కృషి చేసిన ఆయన భారతదేశపు అజ్ఞాత వీరులలో ఒకరు. ఎలాంటి స్వార్థం, ఆశలు లేకుండా తమ జీవితాన్ని ఇతరులకు అంకితం చేసి సమాజానికి సేవ చేసిన మహోన్నత వీరులు ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నారు. ఈ ప్రపంచాన్ని మరింత దయతో సుందరంగా తీర్చిదిద్దేందుకు ఆయలాంటి వ్యక్తులు నేడు అవసరం. మనం చేయవలసిందల్లా వారిని గుర్తించడమే. అంతేకాదు, హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా వెతికితే మన కళ్ళెదురుగానే వాళ్ళు కనిపిస్తారు. నిజమైన గురువు తన శిష్యుడిని ఎప్పుడూ ఏమీ అడగడు. నిజానికి గురువు మానవాళికి సేవ చేయడం కోసమే ఉన్నారు. వారు తీసుకోవడానికి కాదు, ఇవ్వడానికి మాత్రమే ఉంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. చాలా అద్భుతమైన కథ అండి. నిజంగా గురువు యొక్క విలువ, గురువు యొక్క శ్రద్ధాశక్తులు, నిస్వార్థంగా గురువు ఏ రకంగా పనిచేస్తాడు అనే విషయాన్ని చాలా చక్కగా వివరించిన మన రచయిత శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ వారు రచించిన మరొక అద్భుతమైన రచనతో అతి త్వరలో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఒక లైక్ చేసి, కామెంట్ కూడా చేసి, అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించి మరికొంతమందికి షేర్ చేసి మన మోహనవాణిని ప్రోత్సహించి మీ కామెంట్లతో ఆస్వాదిస్తారని మనఃపూర్వకంగా కోరుకుంటూ ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఏమండోయ్, ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ క్షణమే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. అప్పుడు నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి.